Hi everyone, welcome back to Sanjana's kitchen 2015. ఈరోజు మన ఛానల్లో సంక్రాంతికి స్పెషల్గా చేసుకునే బెల్లం అరిసెలు, ప్లెయిన్వి అలాగే నువ్వులతో చేసే అరిసెలు కూడా ఎలా చేయాలో నేను మీకు చూపించబోతున్నాను. సంక్రాంతి అంటేనే అరిసెలు కదండి. అరిసెలు లేకుండా మనం సంక్రాంతిని అసలు చేసుకోము. ప్రతి ఇంట్లో అరిసెలు ఉండాల్సిందే. సో అరిసెల రెసిపీ ఈజీగా క్విక్గా ఒక్కళ్ళమే ఉన్నా సరే ఎలా చేసుకోవాలో ఈరోజు నేను మీకు మన ఛానల్లో చూపించబోతున్నాను. ముందుగా పాలిష్ లేని బియ్యాన్ని మనం 12 నుంచి 16 గంటలు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అరిసెలు చేసుకోవడానికి, ఎందుకంటే తడి బియ్య పిండితోనే అరిసెలు చేసుకోవాలి. అందుకని మనం 12 నుంచి 16 గంటలు మధ్య మధ్యలో కడిగి మళ్ళీ నీళ్లు మార్చుకుంటూ నానబెట్టిన బియ్యాన్ని నెక్స్ట్ డే వడగట్టి మిల్లుకు పంపించుకొని మెత్తటి పిండిలా ఆడించుకోవాలి. కేజీ బెల్లానికి నేను 2 కేజీల పిండిని రెడీ చేసి పెట్టుకున్నాను. బెల్లాన్ని బట్టి మనకి పిండి పడుతుంది, అందుకని కొద్దిగా పిండి ఎక్కువగా ఉంచుకోవడమే మంచిది. పిండిని మిల్లు నుంచి తెచ్చిన తర్వాత జల్లెడ పట్టుకొని రెడీగా పిండిని ఒత్తి రెడీగా పెట్టుకోవాలి. జల్లెడ పట్టిన ప్రతిసారి చేత్తో ఒత్తడం వల్ల పిండి తడారిపోకుండా ఉంటుంది. పాకం పట్టేలోపు పిండి మీద మూత పెట్టి కవర్ చేసుకోవాలి. స్టవ్ పైన అడుగు మందంగా ఉండే గిన్నె పెట్టుకొని మనం తరిగి ఉంచుకున్న బెల్లాన్ని మొత్తం అందులో వేసుకొని ఒక చిన్న గ్లాసుడు అంటే బెల్లం తడిసే వరకు నీళ్లు వేసుకోవాలి. బెల్లాన్ని ఇలాగా హై ఫ్లేమ్లో కానీ మీడియం టు సిమ్ ఫ్లేమ్లో కానీ పెట్టి కలుపుతూ బెల్లం కరిగేదాకా కరిగించుకోవాలి. ఇలా చిన్న గిన్నెలో లేదా ప్లేట్లో నీళ్లు తీసుకొని పాకం వచ్చిన తర్వాత మనం తిప్పుతూ ప్రతిసారి నీళ్ళల్లో వేసుకొని పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ముద్ర పాకం రావాలి, ఉండ పాకం రావాలి. నీళ్ళల్లో మనం పాకం వేసినప్పుడు అది మన చేతికి అలాగా వచ్చేయాలన్నమాట, ఉండలాగా. అప్పుడు పాకం రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ మనం కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి పిండి వేయకూడదు. వేసినట్లయితే మనకి బాగా ఎక్కువగా గట్టిగా అయిపోయే అవకాశం ఉంటుంది. చూసుకొని మనం పిండి ఎంత సరిపోతుందో పాకానికి అది వేసి ఆపకుండా కలుపుతూనే ఉండాలి. కలిపిన తర్వాత కొద్దిగా చన్మిడి కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. బాగా గట్టిగా అవ్వకూడదు, ఎందుకంటే కొద్దిగా చల్లారినా గోరువెచ్చగా ఉన్నా కూడా మనకి చేతికి ఉండ వచ్చేస్తుంది. నేను వీడియోలో చూపించిన విధంగా ఒకసారి చిన్న ముద్ద తీసుకొని ఉండ అవుతుందో లేదో మీరు చెక్ చేసుకుంటే ఇంకా మీకు పిండి సరిపోయినట్టు పాకంలో. ఇప్పుడు కడాయి స్టవ్ పైన పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా మన దగ్గర వేరే ఏవి లేనప్పుడు అరిసెలు చేయడానికి అదే ఆయిల్ ప్యాకెట్ని 4 పీసెస్గా కట్ చేసి మనం యూస్ చేసుకోవచ్చు. ముందుగా నేను ప్లెయిన్ అరిసెలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. మనం తీసుకున్న ప్లాస్టిక్ పేపర్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి పిండిని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ఉండలు చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండని ప్రెస్ చేస్తూ అరిసెలు తయారు చేసుకోవాలి. అరిసెలు మరీ పలుచగా ఉండకూడదు, అలా అని మరీ మందంగా కూడా ఉండకూడదు. మీడియం సైజులో ఒత్తుకోవాలి. మరీ పలుచగా ఉంటే కరకరలాడిపోతాయి, అలాగే మరీ మందంగా ఉంటే ఉడకకుండా కొద్దిగా పిండి పిండిగా వస్తాయి. కాబట్టి అరిసెలు మనం ఒత్తుకునే పద్ధతి కూడా చాలా ఇంపార్టెంట్ అరిసెలు కరెక్ట్గా రావడానికి. ఇప్పుడు ఒకదాన్నే చేస్తున్నాను కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వేపుకోవాలి. నా దగ్గర అరిసెల చెక్కలు లేవండి నూనె పిండడానికి, అందుకని నేను ఒక టిప్ చెప్తున్నాను. మన దగ్గర ఏదైనా ఫ్లాట్గా ఉండే నేను చూపిస్తున్న విధంగా ఉన్న టిఫిన్ బాక్స్ పప్పు గుత్తి ఉంటే చాలు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా ఆయిల్ని మనం ప్రెస్ చేయొచ్చు. ఆయిల్ని కూడా మరీ గట్టిగా ప్రెస్ చేసేయకూడదండి, అరిసెలు గట్టిపడిపోతాయి. మరీ బలం పూర్తిగా నొక్కేయకుండా కొద్దిగా స్మూత్గా నొక్కుకుంటే ఆయిల్ కొద్దిగా ఎక్స్ట్రా ఉన్నది బయటకు వచ్చేస్తుంది. అలాగే అరిసెలు కూడా మెత్తగా ఉంటాయి. నేను చూపిస్తున్నవన్నీ ప్లెయిన్ అరిసెలు అండి. ఒకదాని తర్వాత ఒకటి ఇలా మనం వేపుకోవచ్చు. ఆయిల్ కూడా చక్కగా మనం హీట్లోనే పెట్టుకోవాలి. మీడియం టు సిమ్లో కానీ హైలో కానీ మాత్రమే పెట్టుకోవాలి. అరిసెలకి సిమ్లో పెడితే నూనె పీల్చేస్తాయి. ఇప్పుడు నువ్వుల అరిసెలకి ఒక గిన్నెలో నువ్వుల్ని తీసుకొని మనం తీసుకున్న పిండి ముద్దను అందులో ఒకసారి నువ్వులంతా బాగా అద్దుకొని అరిసెలాగా చేసుకొని వేపుకోవడమే. నువ్వుల అరిసెలు ఇలా చేసుకోవడం వల్ల ఎంతో రుచిగా ఉంటాయి. నువ్వులు కూడా ఆయిల్లో ఫ్రై అయ్యి మన పంటి కింద పడినప్పుడల్లా మంచి ఫ్లేవర్ వస్తుంది. చాలామంది పిండిలోనే వేసేస్తారు, చలిమిడిలోనే. నేనైతే ఇలా చేస్తానండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంతో రుచికరమైన నువ్వుల అరిసెలు అలాగే ప్లెయిన్ అరిసెలు కూడా సంక్రాంతికి రెడీ అయిపోయాయి. అరిసెల చెక్కలు లేకపోయినా మనం ఒక్కళ్ళమే ఉన్నా కూడా అరిసెలు ఈజీగా చేసుకోవచ్చండి. కాకపోతే నెమ్మదిగా ఒకదాని తర్వాత ఒకటి చేసుకొని ఓపికగా వేపుకోవాలి అంతే. నేను తీసుకున్న బెల్లానికి 1.5 కేజీ పిండి మాత్రమే పట్టింది. ఎప్పుడు కూడాను కొద్దిగా పిండి ఎక్కువ ఉంచుకోవడానికి ట్రై చేయండి. ఎంతో రుచికరమైన సాఫ్ట్ అండ్ టేస్టీ అరిసెలు రెడీ అయిపోయాయి. చూశారు కదా ఎంత సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చో. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి పక్కా కొలతలు చూపించానండి. అలా చేస్తే మీకు కూడా అరిసెలు అస్సలు ఫెయిల్ అవ్వవు, చాలా పర్ఫెక్ట్ అరిసెలు వస్తాయి. అండ్ మనం చేసుకునే విధానాన్ని బట్టి రుచి కూడా ఉంటుంది. చక్కటి టేస్టీగా ఉండే అరిసెల్ని మీరు కూడా ఈ సంక్రాంతికి చేసుకొని ఎంజాయ్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల నా వీడియో మరి కొంతమందికి సజెషన్గా వెళ్తుంది, అది నాకు ఎంతో హెల్ప్ అవుతుంది. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.